మన జీవితంలో కూడా అలాంటి డిస్టర్బెన్స్ వస్తాయి. దయచేసి అలాంటి ఇబ్బందులు పెట్టుకోవద్దు. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఆ పుష్పాలు తీసుకున్నాను. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవగ్రహ సింహాసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. అక్కడ అగరబత్తి ప్యాకెట్ తీసుకు వెలిగించమన్నారు. హస్తయోః అర్ఘ్యం సమర్ప ఇంట్లో ఉన్నాయి వస్తాయి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ప్రశాంతికేన స్నానం ఆవేష్ట కింద కింద ఉంది. ఆవేష్టాన్ వస్త్రాన్ని ఉద్యోధారణ మహిళా విశ్వస్య భాగవేన వసతిర్వ మాతరః స్నారంగమామ భోజస్యక్షయా గతిపథ ఆపో జనయధాజనः యథాశ్వందాశ్వాదాభ్యమాఘోకస్నానం సమర్పయామి. స్నానానంతరం సుధాచమనీయం సమర్పయామి. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. గంధద్వారాంతరాధర్షాం చతుష్టాభ్యంతర గంధం గంధద్వారాంతరాధర్షాం చతుష్టాంగరేషణైః ఈశ్వరి గంధం లేకుండా ఇందాక గంధం గంధం లోపల పట్టుకుని ఇచ్చారా? పుష్పం గంధం స్వామివారి చదివేది గంధద్వారా. ఇందాక నేను పొద్దున మీరు ఆయిల్ ఉంది కదా, అంటే గంధద్వారాంతరాధర్షాం చతుష్టాంగరేష్ణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం శ్రీగంధాం ధారయామి. ఆయనైతే పరాయణే దుర్వా ఆరభ విష్ణునే తథా సుందరీకాణి తవద్రస్య గృహాయ మే అలంకరణార్థం పుష్పం సమర్పయామి. పుష్పాక్షతైః పూజయామి. ఓం సుగంధ పరిమళాన్ని సమర్పయామి. సుగంధ వస్త్రాలు రాసేస్తే చక్కగా స్వామివారి సువాసన వస్తూ ఉంటుంది. సుగంధ పరిమళాన్ని సమర్పయామి. పుష్పాక్షతైః పూజయామి. సుగంధ పరిమళాన్ని సమర్పయామి. పుష్పాక్షతైః పూజయామి. అది కూడా తీసేయండి, తీసుకురాము పూల మీద సెలెక్ట్ సుగంధ పరిమళాన్ని సమర్పయామి. పుష్పాక్షతైః పూజయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీరామకృష్ణ శ్రీ గోవిందాస్వామితాయ నమః. నానావిధ పరిమళ పుష్పాక్షతాన్ని సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఓం వనస్పతి భవే దివ్యే నానాగంధైః సుసంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపూజ ప్రదర్శితాం ధూమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి.
సమర్పయామి. నైవేద్యం అనేక పదార్థాలు నైవేద్యం పెట్టాయన. నైవేద్యం ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః. ఆ బాక్స్ ఏంటో పెట్టారు, స్వీట్ ఏంటి మొదలు చేయండి బాబు, వాళ్ళు తీసుకోవాలి మొదలు. ఆ పిల్లలు మొదలు చేయండి. చక్కగా అందిస్తూ తీసుకుంటారు కానీ మొదలు తీసి తీసుకోవడం ఏంటంటే కొత్త కాదు కానీ ఆయన భగవంతుడు. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అతంత్రా సత్యేంద్రవిసృజామి అమృతమస్తు అమృతోస్తు. ఓం సీతాలక్ష్మణదేవ లలితాలక్ష్మణదేవత సీతారామస్వామితాయ నమః. సేన్మంత్రేణ ప్రదోషకాలమయ్యేంద్ర సేన్మంత్రేణ అవసరార్థమితాభాగం క్షీరసహిత నారికేళ సకల విశ్వం సహిత సకల భక్ష్యాన్ని నివేదయామి. మధురాం మధురాం ప్రసాదాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే వారేణ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్కడ కవర్ ఒకటి పెట్టారు, చేశారు. కానీ సర్వోదారముదయా సమర్పయామి. ముక్తాపురుషమాయుక్తం కర్పూరం కర్పూరం రెడీ చేసుకోవాలి. ముక్తాపురుషమాయుక్తం అమలు విడిచి బాక్స్లో విడిచి నేను చెప్తున్నాను, అక్కడ పాడైపోతుంది. ముక్తాపురుషమాయుక్తం తాంబూలం ప్రతిష్ఠితాం తాంబూలం సమర్పయామి. తాంబూల చరణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నీరాజనం. మీరు హారతి వచ్చేసి చూడే ఆ హారతి కర్పూరం ఉందే అయిపోయింది కూడా
ఇక్కడ ఉంది, అక్కడ ఉంది.
వెలిగిస్తున్నారా? అసలు పక్కన పెట్టేయండి. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. విశ్వామిత్రతరంగాయ మిథిలానగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. వేద వేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాన్మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
జై శ్రీమద్రమారమణ రాజా రామచంద్రమూర్తికి జై, సీతామాయికి జై. ఓం దశరథాగ్నే సీతావల్లభాయ సమర్పయామి, చక్రం ధారయామి, చామరం చక్రం ధారయామి, చామరం వీరయామి. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మాణోధిపతి బ్రహ్మ ధ్రువమే సదాశివోం సీతారామస్వామివాయ నమః. ఓం మందుష్వాక్షణప్రయాసో భవ ఏతస్య రాజ్యమారుతే యో రాజా సంయో రాజ్యేన సోమే ఏతదే దేవస్వ ఏతానేవికం శోభంతి ఏతాం తో why దేవానాం సభా ఏవాస్మై సభాం ప్రయచ్చంతి ప్రియేనం పరశ్వంతేన అధ్యాయ దేవశూ రాజా భవతి ఇది చామరం వీరయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, అశ్వానారోహయామి, వేదానారోహయామి, సమస్తరాజకారామి. భగవాన్ భగవతి సర్వాత్మ సుప్రీతా సుప్రసన్నో భవతు. యథాశక్తి చతుర్వేద పారాయణమహం కరిష్యే. అందరికీ కూడా స్వామివారి యొక్క పారాయణ చెప్తూ ఉంటా. ఒక 5 నిమిషాలు చక్కగా అందరూ కూడా బహుపారాయణ అనే వాక్యం చక్కగా ప్రశాంతంగా పలకండి. ఎక్కడ పెద్దగా అరవద్దు, చక్కగా ప్రశాంతంగా పలకండి. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, వేద వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ రఘువంశవయ పారావార శాఖా సుధాకర శ్రీమదయోధ్యాపరమస్వధివాస జానకీ ముఖ కమల దివాకర దశకంఠ లుంఠనాదయానిధే దాశరథే శ్రీరామచంద్ర ప్రభో శ్రీ వసంతరాధ్యక్ష ప్రదోషార్చనానందేన దాక్వారే ఋగ్వేద ప్రియ ఋగ్వేద వాక్యనారాయణ ధారయ.
అవతారం ప్రధాతారం స్వస్తి.
దేవదేవస్య బ్రహ్మాండనాయక శ్రీమదాదినారాయణస్య పురాణపురుషోత్తమ రఘువంశవయ రఘుమహారాజవర్మణోనత్రాయ త్రిభువనాధీశాయ తత్వాతీతాయ సత్యపరాక్రమాయ రాజీవలోచన సీతావల్లభ శ్రీరామచంద్ర ప్రభో శ్రీ వసంతరాధ్యక్షాపరగా ప్రదోషార్చనానందేన దక్షిణద్వారే యజుర్వేద ప్రియ యజుర్వేద వాక్యపారాయణోధారయ.
వాయవస్థో వాయవస్థదేవోవస్త్రినా ప్రాప్తయస్యేశ్వరమాయ కర్మణాభ్యాయ భాగమూర్జస్వరే ప్రజస్వరే ప్రజాపతిరణమేవాయక్ష్మామామశ్రేణ ఈశతమాగసంసో రుద్రస్య హేతే పరిభవనరుద్రవ అస్మిన్ భోగస్యామ భక్తేరీరమానస్య పశూన్వాహి స్వస్తి.
అస్య శ్రీదేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక శ్రీమదాదినారాయణస్య వేద వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ పుష్పానందమూర్తి స్వరూపాయ సూర్యవంశపావనాయ మహారాజ వర్మణ పౌత్రాయ కౌసల్యాతనయాయ కోసలేశేశ్వరాయ లక్ష్మణానుచరాయ శ్రీరామచంద్ర ప్రభో శ్రీ వసంతవరాధ్యక్ష ప్రభ ప్రదోషార్చనానంతరేణ పశ్చిమద్వారే సామవేద ప్రియే సామవేద వాక్యపారాయణమవధారయ.
ఓం అగ్నహాయాహి వీరయే గురుడానో అవ్యదాతయే యోదా సస్య బర్హిషి.
స్వస్తి. అస్య శ్రీదేవదేవస్య. ఒక్కసారి ఒక చిన్న మాట చెప్తున్నా, అంతరాయం స్వామి క్షమించాలి. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్న దృశ్యం వేరే ధ్యాస పోల్చుకోవద్దు. జీవితంలో ఇలాంటి దృశ్యాలు కొన్ని వస్తాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంట్లో ప్రధాన అధిపతి ఎవరైతే ఉంటారో, ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వారు విశ్రాంతంగా చక్కగా ఉయ్యాల్లో కూర్చొని ఊగుతూ తపస్సమేతంగా ఊగుతూ ఉంటే వాళ్ళ పిల్లలంతా వచ్చి వాళ్ళందరూ కూర్చొని వాళ్ళని కీర్తిస్తూ ఉంటే కనుక వాళ్ళ సంతానం చేసి వాళ్ళంతా పొంగిపోతారు. వాళ్ళ రామచంద్రమూర్తి సీతారామ వారు అంత పొంగిపోతూ ఉంటారు. మీరు వాళ్ళ ఏకాంతలో వాళ్ళందరూ ప్రశాంతంగా ఉయ్యాలు కూర్చొని ఊగుతూ చక్కగా రాజసంతో మీరు ఇచ్చే సేవ స్వీకరిస్తూ ఉన్నారు. కాబట్టి మీరంత భక్తిగా స్వామి మిమ్మల్ని గుర్తించేట్టుగా చేసుకోండి. దయచేసి ఈ కాసేపు మాత్రం ధ్యాస పక్కకి పోలించుకోవద్దు. అస్య శ్రీదేవదేవస్య శ్రీమద్అఖిలాండకోటి బ్రహ్మాండనాయక శ్రీమదాదినారాయణస్య వేద వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ శ్రీమదిక్ష్వాకులవంశోద్భవాయ దశరథ మహారాజ వర్మణః పుత్రాయ భరతాగ్రజాయ జగన్నివాసాయ రావణాసురాంతకాయ విశ్వామిత్రప్రియాయ శ్రీరామచంద్ర ప్రభో శ్రీ వసంతప్రాధ్యక్ష ప్రదోషార్చనానంతరేణ ఉత్తరద్వారే అథర్వణ వేద ప్రియే అథర్వణ వేద వాక్యపారాయణోధారయ.
దేవీరభిష్టయావో భవంతు వీరయే.
శమ్యోరభిశ్రవంతు నః. స్వస్తి. అస్య శ్రీదేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక శ్రీమదాదినారాయణస్య వేద వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ వాసిష్ఠ మైత్ర వరుణ కౌండిన్య త్రయా విషయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ సకల మునిపూజితాయ సత్యవాక్య పరిపాలకాయ సుమిత్రాపుత్ర సేవితాయ హరకోదండ ఖండనాయ శ్రీరామచంద్ర ప్రభో శ్రీ వసంతవరాత్ర దీక్షా ప్రభ ప్రదోషార్చనానంతరే చతుర్వేదవాక్యపారాయణానంతరే ఉపనిషద్వాక్య ప్రియే ఉపనిషద్వాక్యపారాయణోధారయ.
ఓం యశ్ఛందసా వృషభో విశ్వరూపः ఛందోభ్యోऽధివృదాత్ సంబభూవ సమేంద్రో మేధయా శృణోతు అమృతస్య దేవధారణో భూయాసం శరీరం మే విచర్షణం చిత్వా మే మధుమస్తమ కర్ణాభ్యాం భూరిశ్రమం బ్రహ్మణः కోశోచ వేదయామి హితः శృతం మే గోపాయ ఆవహంతీరతప్రాణ కుర్వాణాధీరవాన్ స్మనः వాసాగం శివమగావశ్చ అన్నపానే చ సర్వదా స్వస్తి.
అస్య శ్రీదేవదేవస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయక వేద వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ ధీరోదాత్త గుణోత్తమ మాయా మారీచ హంతకాయ అనంతగుణ గంభీరాయ సదాహంబలాసతాయ మృతవానర జీవనాయ శరణాగతవత్సలాయ సంసార భయనాశనాయ సర్వదైవాత్మక స్వరూపాయ ధర్మస్వరూపాయ శ్రీరామచంద్ర ప్రభో శ్రీ వసంతవరాదక్ష ప్రదోషార్చనాంతరేణ పురుషవాక్యపారాయణానంతరే రామాయణ భారత భాగవత సంకీర్తన ప్రేమధారయ. ఆదౌ ప్రథమతః శ్రీరామాయణ వాక్యపారాయణమధారయ. ఆదౌ రామతపోవనాదిగమనం హృత్వా మృగంకాంచనం వైదేహీ హరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలీనిగ్రహణం సముద్రతరణం లంకాపురీదాహనం పశ్చాద్రావణకుంభకర్ణహననం ఏతద్ధి రామాయణో. స్వస్తి. ఆదౌ శ్రీమభారతవాక్యప్రియే భారతవాక్యపారాయణముధారయ. ఆదౌ పాండవధాత్ర రాష్ట్రజననం లాక్షాగృహే దాహనం యోగశ్రీహరణం వనే విచరణం వత్స్యాలయే వర్తనో లీలాగోగ్రహణం రణే విచరణం సంధిక్రియా బృంహణాం పశ్చాద్భీష్మసుయోధనాదిహరణం ఏతన్మహాభారతం. స్వస్తి. ఆదౌ శ్రీభాగవతవాక్యప్రియే శ్రీభాగవతవాక్యపారాయణముధారయ. ఆదౌ దేవగదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీ సుతాపాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. స్వస్తి. ఆదౌ రామనామ సంకీర్తన ప్రియే రామనామ సంకీర్తన పారాయణముధారయ.
ఆత్మా రామానంద రమణ అచ్యుత కేశవ హరి నారాయణ. ఆత్మా రామానంద రమణ భవభయహరణ వందిత చరణ రఘుకుల భూషణ రాజీవలోచన ఆదినారాయణ అనంత శయన సచ్చిదానంద సత్యనారాయణ ఆత్మా రామ ఆనంద రమణ. స్వస్తి.
ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ ఒకసారి చెప్పండి. ధర్మస్య జయోస్తు, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. చక్కగా స్వామివారు మనందరికీ కూడా ఈ యొక్క 10 రోజుల పాటు మంచి అవకాశాన్ని ఇచ్చి ఈ క్రోధనామ సంవత్సరంలో మొదటి 9 రోజుల పాటు చక్కగా మన చేత అందరి చేత కూడా వసంత నవరాత్రుల్లో చక్కగా పాల్గొనే అవకాశాన్ని ఇచ్చి నిత్యము కూడా దశావతారాలు చక్కగా స్వామివారి విశేష పూజలు అన్నీ చక్కగా జరిపించుకొని అందరి గోత్రనామాలతోటి, అలాగనే తర్వాత స్వామివారు విశిష్టంగా కళ్యాణ దీక్షా కళ్యాణ మహోత్సవాన్ని కూడా చక్కగా ఆనందంగా మన చేత చక్కగా జరిపించుకొని స్వామి మనందరికీ అవకాశాన్ని ఇచ్చి చివరిగా ఈ రోజున స్వామివారు ఉదయం కూడా పూర్ణాహుతి పూర్తి చేసుకుని చక్రపాటి స్నానం చేయించి మనందరినీ కూడా అలాగనే స్వామివారు ఏకాంత సేవలోకి వచ్చి ఈ ఉత్సవాన్ని ముగించుకుంటూ ఉన్నారు. ఇలాంటి విశేషమైన అవకాశాన్ని మనందరికీ కూడా ఏ భక్తులైతే ఇందులో గోత్రనామాలు ఇచ్చి నిత్య పూజలు కావచ్చు, అలంకారాలు కావచ్చు, లేదా ప్యాకేజీ అలంకారాలు కావచ్చు, అలాగే కళ్యాణంలో కూర్చున్న దంపతులు కావచ్చు, ఏ సేవలో పాల్గొన్న వస్తువులకైనా, అలాగే ఎవరైనా విశేషంగా ఏదైనా వస్తువులు సహకరించి ఉంటే కనుక వారికి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ ఉత్సవాలని ఎవరైతే కనుక జయప్రదం చేయడానికి సహకరించారో వారందరికీ కూడా, వారందరి తరఫున కూడా మనందరూ ముందు వారందరికీ స్వామివారి అవకాశాన్ని ఇస్తేనే వారి ద్రవ్యం ఈ ఉత్సవాల్లో చేరింది. అలాంటి అవకాశాన్ని మీ అందరికీ ఇచ్చినందుకు మీ అందరి తరఫున కూడా ముందు స్వామివారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత ఇలాంటి గొప్ప అవకాశాన్ని మనకు మరలా మరలా ఇచ్చి, మనకు ఎంత సంపద ఉన్నా కానీ చిన్న బుద్ధి పక్కకెళ్ళిందంటే కనుక మన సంపదలో రూపాయి కూడా ఆయన తాకడు. మనకి ఎంత విశిష్టమైన ద్రవ్యం ఉన్నా కానీ, మనకి ఎన్ని మంచి మాటలు చెప్పినా కానీ ఏమి ఎక్కువ మైండ్కి అక్కర్లేదు అనుకుంటా పక్కకి వెళ్ళిపోతూ ఉంటాం. ఆ బుద్ధి పుట్టించేది కూడా ఆయనే. ఆ ద్రవ్యం తీసుకోకూడదు అనుకున్నాడు అని చెప్పంటే కనుక మన చేత కాదు అని చేస్తూ ఉంటాడు. ఆ పరిస్థితి మనకు రాకుండా ఉండాలి. ఎందుకంటే కనుక ఆయన మన ద్రవ్యం తాకాడు ఉంటే కనుక మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో ఏదన్నా కనుక జలము కాస్త అశుద్ధమైన జలం ఉందనుకోండి, ఏదైనా కాస్త మనం ఏం చేస్తాం, పవిత్ర గంగాజలం కాస్త కలుపుకుంటే కనుక ఆ జలం అంతా శుద్ధి అవుతుంది. లేదా కాస్త గోపంచం తెచ్చి కాస్త జలంలో కలుపుకుంటే కనుక జలం శుద్ధి అవుతుంది. జలం శుద్ధైన జలం తాగితే కనుక దేహ శుద్ధి అవుతుంది. అలాగనే సంపద కూడా మనకు మనం సంపాదించే సంపదలో అనేక రకమైన మంచులు ఉంటాయి. తెలిసి తెలియక పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఆ సంపదలో కూడా ఎంతో కొంత అధర్మం ఉంటుంది. అంటే మనం డైరెక్ట్గా అధర్మం చేయకపోవచ్చు, మనకి జీతం ఇచ్చే వారు అధర్మం చేస్తుంటే కనుక వారి దగ్గర మనం పనిచేస్తున్నాం కాబట్టి, వారి ఇచ్చే జీతం తీసుకుంటున్నాం కాబట్టి తెలియకుండా అధర్మంలో కొంతమంది భాగం అయిపోతూ ఉంటాం. అలాంటి వాడికి ఏం జరగాలి అంటే కనుక ఆ ద్రవ్యంలో కొద్ది భాగం అన్నా స్వామి సేవకు చేరితే కనుక, స్వామి సేవ నుంచి 10 మందికి వినియోగం జరుగుతూ ఉంటే కనుక తప్పనిసరిగా ఏం జరుగుతుంది, మీ యొక్క ధనము శుద్ధి అవుతుంది. ధనము శుద్ధి అయింది అని చెప్పారంటే కనుక మీ తరతరాలు కూడా ఆ సంపద అనుభవించే యోగం ఉంటుంది. లేకపోతే మాత్రము మీ దగ్గర సంపద ఉంటుంది కానీ అనుభవించడానికి తగ్గటువంటి ఆ యొక్క లైన్ మాత్రం ఉండదు. ఉన్నప్పటికీ కూడా ఆ యోగ్యం ఉండదు. అలాంటి పరిస్థితులు రాకుండా అందరూ చక్కగా ఆనందంగా ఉండాలంటే ముందు అందరికీ స్వామి ఏమివ్వాలి, మరో సంవత్సరానికి కూడా ఈ సేవలు పాల్గొనే బుద్ధి మనకి ఇవ్వాలి. ప్రధానంగా స్వామి బుద్ధినిచ్చి ఎంతో కొంత ద్రవ్యం మనకు ఆ సేవలో స్వామి మన ద్రవ్యం కలపాలి అనే తపన మనలో ఉండాలి. అలాంటి అవకాశాన్ని స్వామి మనకి మరలా మరలా ఇచ్చి ఆ బుద్ధిని గుర్తించి ఇలాంటి ఉత్సవాలు మన చేత మరింత మరింతగా చేయించాలని కోరుకుంటూ, మరి ఈ 10 రోజులు కూడా స్వామివారికి ఎలాగైతే కనుక మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నామో, అలాగనే ప్రధానంగా దేవస్థానం పరిపాలనాధికారి మేడం గారు మల్లేశ్వరి గారు ఈ ఉత్సవాలు బాగా సహకరించి జయప్రదం అవడానికి తన వంతుగా తను తప్పనిసరిగా అన్ని అధికారికంగా ఏమి ఇబ్బంది పెట్టకుండా చక్కగా సహకరించి ఉత్సవాలు జయప్రదం చేయించగలిగారు. అలాగనే వారికి వారి స్టాఫ్ అందరికీ కూడా స్వామివారి యొక్క శుభాశీస్సులు కలగాలని కోరుకుంటూ, అలాగనే మేమందరం కూడా నిత్యం అలంకారాలు చూస్తూ ఉన్నాం. అంత విశేషంగా అలంకారాలు, ఏ అలంకారం చూసినా లక్ష్మీనారాయణ అలంకారం నుంచి వాళ్ళ కృష్ణావతారం వరకు ఏ అలంకారం చూసినా కానీ నిత్యము మనం పూజించే స్వామి ఆయనేనా అని ఆశ్చర్యపోయే విధంగా అలంకారాలు చక్కగా ప్రత్యక్షంగా చూసిన వాడు ఉన్నారు, పరోక్షంగా ఫోన్లో చూస్తున్న వాడు ఉన్నారు. వారందరికీ కూడా అంత ఆశ్చర్యం కలిగే విధంగా అలంకారాన్ని అలా భక్తి శ్రద్ధతో చేసినటువంటి మా తమ్ముడు శ్రీనివాసు కూడా స్వామివారు సంపూర్ణ ఆయుష్ని ఆరోగ్యాన్ని కల్పించాలని కోరుకుంటూ, ఎందుకంటే కనుక ఆ తపన ఉండే కానీ స్వామి దగ్గర అలంకారాలు చేయలేదు. ఆ తపన ఎందుకంటే కనుక స్వామి ముందు ఆ రూపం కల్లో మనకు కనిపిస్తూ ఉంటేనే ఆ తపనతో మాత్రమే అంత శ్రద్ధగా చేయగలుగుతారు. లేకపోతే ఈ ధనం ఇస్తే చేయించుకోగలిగే అలంకారాలు కావు, ఆ శ్రద్ధ ఉంటేనే చేయించుకోగలుగుతాం. కనుక అలాగే ఆ యొక్క భక్తి శ్రద్ధలతో చేసిన శ్రీనివాస్ కూడా స్వామివారి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ని ఇస్తూ వారి కుటుంబానికి శుభజీవనం కలగాలని కోరుకుంటూ, అలాగే వారికి సహకరించినటువంటి కార్తీక్ గారికి కూడా ఆ స్వామివారు సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యాన్ని కలిగించాలని కోరుకుంటూ, తర్వాత అసలు ఈ అలంకారాలు ఈ సంవత్సరం కాస్త భక్తులు నిత్యాలంకారాలు చేసుకునేవాడు, అంటే సింగిల్ సింగిల్గా అలంకారాలు చేసుకునేవాడు కాస్త ఎక్కువ తక్కువ అయినప్పటికీ కూడా ఎక్కువ మంది భక్తులు కాస్త ఈ యొక్క జరిగే ఉత్సవాలను దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా దాతల రూపేణ వస్త్ర అలంకారాలు ప్యాకేజీగా చేయండి స్వామి అని చెప్పినట్టు నేను ఇచ్చిన అవకాశాన్ని అందరూ పట్టుకొని ఎక్కువ మంది వారు నిలబడ్డారు. వారు నిలబడ్డారు కాబట్టి ఇన్ని లక్ష రూపాయల ఉత్సవాలు ఇంత సునాయాసంగా చేయగలిగాం. నిజంగా వారికి ఆ బుద్ధి పుట్టించిన భగవంతుడికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వారికి కూడా వారు ఏ యొక్క ఆలోచనతో ఆ ధనాన్ని ఇచ్చి అలంకార సేవలో ప్యాకేజీ సేవలో పాల్గొని మొత్తం అలంకారాలు చేయించుకున్నారు. వారందరికీ కూడా వారి వారి సంకల్పాలు తప్పనిసరిగా నెరవేరాలని కోరుకుంటూ, వారితో పాటుగా నిత్యము జరిగే అలంకారాలను ఏ రోజు ఆ రోజు సింగిల్ అలంకారాలు చేయించిన భక్తులు కూడా ఉన్నారు. వారికి కూడా వారు ఏ కామ్యం కోసం అయితే అలంకారం చేయించుకున్నారో ఆ కామ్యాలు స్వామి నెరవేర్చాలని కోరుకుంటూ, వారే కాకుండా నిత్యము అష్టోత్తర పూజ చేయండి స్వామి చెప్పినట్టు నిత్య పూజ చేయించిన భక్తులు కూడా ఉన్నారు. వారికి కూడా స్వామివారు తప్పనిసరిగా అనుగ్రహాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, ఈ యొక్క ఉత్సవాల్లో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎవరైతే పాల్గొన్నారో వారికి, అలాగనే మాకు దేవుడి చిన్న తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరైనా అంటే స్వామి తెలియని తమ్ముడు శ్రీనివాస్, ఎక్కడ శ్రీనివాస్ గారు. ఆ నిజంగా 10 రోజుల పాటు ఏ పనున్నా పక్కన పెట్టేసేసి ఎప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా అన్నయ్య చెప్పని చెప్పినట్టు వచ్చి ఏ పనైనా పాపం నిరసన చేస్తూ ఉంటాడు స్వామి సేవ కోసం చెప్పినట్టు. నిజంగా అతనికి కూడా స్వామివారు అంత ఆరోగ్యాన్ని చక్కగా అంత ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, వారే కాకుండా చిరంజీవులు చాలా మంది సాయి కావచ్చు, అలాగే పవన్ కావచ్చు, కొంతమంది చిన్నపిల్లలు చాలా మంది చక్కగా రోజు టైం ప్రకారం వచ్చి వీళ్ళు చక్కగా సహకరించారు. వారికి, అలాగే నాగేంద్ర గారికి, ఇంకా అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఎవరిని పేరు మర్చిపోతే ఏమనుకోవద్దు, అందరి పేరు నాకు గుర్తు రాకపోవచ్చు. ఎవరైతే కనుక ఇక్కడ అలాగే మహిళా మండలి నిత్యము కూడా కృష్ణహస్తం పారాయణ చేస్తూ ఇక్కడ శక్తిని కాస్త పెంచడానికి ఎవరైతే సహకరించారో వారికి నిత్యము చక్కగా హారతులు అందరూ దర్శనం చేసుకుంటూ ఉన్నామంటే ఇద్దరు ముగ్గురు వచ్చి వీలు చేసుకొని ముందు హారతులు రెడీ చేశారు కాబట్టి మనం ఆ సమయాన్ని దర్శించగలుగుతున్నాం. అలాగే ఎవరైతే స్వామి సేవ కోసం ఎవరు చేతనైన విధంగా వారు చక్కగా సహకరించినందుకు, అలాగనే ఎంతతో దూరాల నుంచి వచ్చి ఈ సేవలో పాల్గొన్న భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ స్వామి అనుగ్రహం వారందరికీ చక్కగా ఉండాలని కోరుకుంటూ ఈ ఉత్సవాన్ని ఈ సంవత్సరము ఇంతటితో ముగించుకుంటూ ఉన్నాము. మరొక చిన్న విషయం ఏంటి చెప్పంటే కనుక కృష్ణావతారం గురించి రోజు అలంకారం గురించి మాట మాట్లాడుకుంటూ ఉంటాం కదా, మరి కృష్ణావతారం గురించి కూడా ఒక్క చిన్న విషయం చెప్పి ముగించేస్తాను. ఎందుకంటే కృష్ణుడి గురించి చెప్పకపోతే ఆయన అనుకుంటాడట, ఎలా రోజు అందరి గురించి చెప్పాను నా గురించి చెప్పలేదని చెప్పి అనుకుంటారు. అందుకోసమని ఒక్క చిన్న మాట చెప్తాను. కృష్ణుడు ఒకసారి ఒక నది ఒడ్డున నడుచుకుంటూ పెడుతూ ఉన్నాడు. ఆయన చిన్న పిల్లవాడిగా ఉన్న సమయంలో నది ఒడ్డున నడుచుకుంటూ పెడుతూ ఉన్నాడు. పెడుతూ ఉండేసరికి అక్కడ ఒక గోపిక చెరువులో నీళ్లు తీసుకొని నిద్ర పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది. చాలా బరువుగా ఉంది, ఎత్తలేకపోతూ ఉంది. ఆ దారిని కృష్ణుడు కనిపించాక, కన్నయ్య కాస్త రామ, కాస్త ఈ కొండ పట్టుకో, కాస్త ఎత్త పెట్టిన ఆయన అడిగింది. ఆయన చూసి నవ్వుతూ వెళ్ళిపోయాడు. ఆవిడేమనుకుంది, వీడికి ఇంత పొగరేంటి, పిలిస్తే పర్లేదు కనీసం దారి చూసి కూడా వెళ్ళిపోయాడు అని ముందు ఉందా. కృష్ణుడు చిరునవ్వు నవ్వేసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆవిడ చిన్నగా అలా కష్టపడి ఆ కొండ నిద్ర పెట్టుకుంది, చిన్నగా ఇల్లు చేరింది. ఇల్లు చేరేసరికి కృష్ణుడు చిన్నపిల్లవాడు ఆటలు ఎక్కువ కదా, ఆయన స్నేహితుడితో కలిసి ఆవిడ ఇంటి ముందే అక్కడ ఆడుకుంటూ ఉన్నాడట. ఆవిడ పాపం కొండలు మోసుకొని ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఎదురుకుండా కృష్ణుడు కనిపిస్తున్న ఆట ఆడుకుంటూ ఉన్నాడు. ఉండేసరికి ఆవిడ కష్టపడి కొండలు తెచ్చుకోబోతూ ఉంది. తెచ్చుకోబోయేసరికి పరిగెత్తుకుంటా వచ్చి అత్త అత్త సహాయం చేయడం లేదా అని అడిగాట. అడిగేసరికి ఎలా ఇందాక పిలిస్తే కనీసం పట్టుకోనైనా అడిగినా కూడా సహాయం చేయలేదు, ఇప్పుడు వచ్చేమో నేను అడగకపోయినా సహాయం చేస్తానంటున్నావు అని అంటూ వాడు చదువు మీద ఆవిడ మందలించింది. మందలించేసరికి ఒకే ఒక్క మాట మన కృష్ణుడు అందరికీ తగిలే విధంగా ఆ మాట ఏంటయ్యా అంటే కనుక, ఈ కృష్ణుడు ఉన్నది ఎప్పుడు మీ ఇద్దరు బరువు పెట్టడానికి కాదు, మీ ఇద్దరు బరువు దించడానికి మాత్రమే నేను ఉన్నానని చెప్పి స్వామి అన్నారు. అంత గొప్ప కృష్ణ పరమాత్మ మనం ఈరోజు చక్కగా సేవ చేసుకున్నాము. మనందరికీ కూడా నెత్తి ఎంత బరువున్నా కానీ ఆయన వంక చూడండి, ఆయన నిత్యం కూడా ప్రతి ఇంట్లో కూడా కృష్ణ పరమాత్మ ఫోటో ఒకటి పెట్టుకోండి. ప్రతిరోజు ఆయన ఒక అగరబత్తి వెలిగించండి, మంచి మనశ్శాంతి కలుగుతుంది. ఆ ఇంట్లో నిజంగా బృందావనం లాగానే ఉంటుంది. ఇళ్లలో మనుషుల మధ్య కనుక సయోధ్యలు తొలగి కాస్త వివాదాలు ఎక్కువ ఉన్న చోట ఆ పని చేసి చూడండి, చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఎన్ని వ్యవహారాలైనా మెయింటైన్ చేయగలుగుతూ ఉంటారు. మా ఇంటికి వస్తూ ఉంటారు, చాలా మంది గమనించే ఉంటారు. నాకు ఆ కృష్ణుడు అంటే అంత ప్రేమ మాట. రాముని ఆరాధిస్తూ ఉన్నప్పుడు కృష్ణుడు తత్వమే అర్థమైనప్పుడు కృష్ణుడు ఎంత ఉపాసిస్తూ ఉంటే కనుక మనలో ఆయన అంత ప్రేమతత్వాన్ని ఇస్తాడు, అంత నిగ్రహ శక్తిని ఇస్తారు అన్నమాట. కనుక మీరు కూడా అందరూ చక్కగా అలా కృష్ణుడిని కూడా స్మరించుకోవాలి. ఏదో కృష్ణాష్టమి రోజు లేక ఆ యొక్క పండుగ రోజు మాత్రమే కాకుండా నిత్యము కూడా కృష్ణుడిని స్మరించుకుంటూ ఆయన చెప్పిన భగవద్గీత ఒక శ్లోకాన్ని నిత్యం పారాయణ చేయాలని కోరుకుంటూ మీ పిల్లలకు కూడా రామతత్వాన్ని కృష్ణతత్వాన్ని చక్కగా బోధింపజేయండి. దేవాలయాలు చక్కగా తీసుకురండి, మంచి మంచి విషయాలు చక్కగా వారికి తెలియచేయండి. ఎవరైనా చక్కగా వివరంగా చెప్పేవాళ్ళు ఉంటే కనుక వారి సందేహాలు చక్కగా అడగనివ్వండి. ఎందుకంటే మీరందరూ వస్తుంటే నా గుడికి ఆనందంగా ఉంది, కానీ ఒక భయం కూడా వేస్తూ ఉంది. ఎప్పుడు వచ్చే జనాలే వస్తున్నారు, కొత్త బ్యాచ్ ఎవరు రావటం లేదు, వీళ్ళ పెద్దలు ఎవరు రావటం లేదు, వీళ్ళ తర్వాత దేవాలయ పరిస్థితి ఏంటి? నేను కూడా ఉండకపోవచ్చు ఆ టయానికి, కానీ నెక్స్ట్ దేవాలయ పరిస్థితి ఏంటి? పిల్లలకి సంస్కృతి అలవాటు చేయకపోతే, పద్ధతి అలవాటు చేయకపోతే రేపు పొద్దున వాళ్ళు లక్షలు సంపాదించి కోట్లు సంపాదించే ఉద్యోగాలు సంపాదించినప్పటికీ కూడా వాళ్ళకి ఈ తల్లిదండ్రులు ఎల్లకాలం కాపలా కాస్తారా? ఉండగలుగుతారా? ఎల్లకాలం వాళ్ళని మేము ఆపదలు రక్షించగలుగుతారా? చేయలేరు. ఆ తర్వాత మొన్న మన మన మనం దాటిపోయిన తర్వాత మన పిల్లలు ఎవరండా ఒకసారి ఆలోచిస్తే కనుక, అయ్యా మాకు చాలా మంది బంధువులు ఉన్నారు, చాలా మంది మిత్రులు ఉన్నారు, మాకు చాలా అండ ఉంది అనుకుంటారు. ఏ అండైనా కానీ అమ్మా నాన్నతో సమానం కాదు. అమ్మా నాన్న దాటిపోయిన తర్వాత ఆ అండంతా కూడా అసలు బండ ఏంటో తెలుస్తుంది అండ నుంచి. కనుక ఎందుకంటే ధనం ఉంటేనే అండ, మనందరూ తెలిసిన విషయాలు ఇవన్నీ కూడా. కానీ భగవంతుడు మాత్రం అవసరం లేదు.
ఆయన తప్పనిసరిగా వచ్చి జీవితం నిలబడతాను, నేను అంటున్నాను అనుకుంటూ ఆయన మీ దగ్గర మీరు చేరాలని చెప్పినట్టే కనుక ఆయన జీవితాంతం మీకు అండగా నిలబడతాడు. అలాంటి అండ మీ పిల్లలు మీరు కల్పించాలి అంటే కనుక అసలైన బంధువు భగవంతుడే అనే విషయం పిల్లలు చక్కగా తెలియజేయండి. భగవంతుడి మీద అందరూ కూడా ఆ ప్రేమను కల్పించండి. భగవంతుడి అందరూ చక్కగా పొందాలని కోరుకుంటూ ఈ యొక్క ఉత్సవాన్ని ఇంతలో ముగించుకుంటూ మరో సంవత్సరానికి అందరూ కూడా ఎంతగానో భక్తిగా ఎంతగానో శ్రద్ధగా ఉత్సవాన్ని చేసుకుందాము. ఈ 10 రోజుల్లో ఈ ఉత్సవాల సమయంలో నా వల్ల ఏదైనా పొరపాటు జరిగి ఉంటే కనుక, అంటే ఈ యొక్క నిర్వహణ చేసుకున్నప్పుడు కొద్దిగా ఏదైనా మనసే స్థితి బాగాలేక తప్పు చిరాకు ఎవరైనా విసుకున్నా చేసినా, లేదు నేను చేసిన కార్యక్రమాలు మీకు నష్టమేదైనా ఉన్నా కానీ దయచేసి పెద్ద మనసులో భావించి క్షమించుకొని మీరు స్వామివారి సేవదారు మన్నించమని కోరుకుంటూ, అలాగే నా దృష్టిని తీసుకొస్తే కనుక మరో సంవత్సరానికి అలాంటి విషయం నేను చేసుకోకుండా మరింత బాగా చేయడానికి ప్రయత్నం చేస్తాను. చక్కగా అందరికీ కూడా మీ యొక్క కార్యక్రమాన్ని మీరు సెలవిస్తూ మీ దంపతాంబూలం తీసుకుని అందరూ కూడా ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళండి. దంపతులు వచ్చిన వాళ్ళు ముందు రండి, తాంబూలాలు తీసుకోండి. దంపతులు రాకపోతే విడిగా వచ్చే వాళ్ళు తాంబూలం తీసుకోండి. ఏదైనా కానీ వివాహం జరిగిన వాళ్ళే తీసుకోవాలి తాంబూలం. వివాహం జరగకుండా ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు తాంబూలం తీసుకోకూడదు. దంపతి తాంబూలాన్ని మాత్రం అలా తీసుకోండి. తప్పనిసరిగా దంపతులు ఉన్నవాళ్ళు ముందుగా వచ్చి లైన్లో తీసుకోండి. దంపతులు కాని వాళ్ళు విడిగా వచ్చి తీసుకో సువాసన తాంబూలంగా తీసుకోండి. అమ్మా, వచ్చినవాడు తాంబూలం.